నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. NeeMeedaNaku ధారావాహిక ఎపిసోడ్ 14. అమ్మాయికి తన మీద ఇష్టం లేకపోతే గ్రీన్ క్వీన్గా ఎందుకు మారిపోతుంది? గ్రీన్ క్వీన్ అంటే జెలసీ, ఈర్ష్య. తన పక్కన నర్మదని చూసి తన భార్య అనుకుందని అర్థమైంది. అతనికి నవ్వొచ్చింది. అంతలోనే మరొక ఆలోచన అతని మనసులో ప్రవేశించింది. అది అతని నవ్వును చెరిపేసింది. తనని భార్య ఉండగా వేరే అమ్మాయితో అంత చనువు తీసుకుని ప్రవర్తించగలిగే ఒక ఫ్రాడ్ గాడిలా అనుకున్నందుకు, తన వ్యక్తిత్వాన్ని అంత చీప్గా అంచనా వేసినందుకు కోపం వచ్చింది అతనికి. అతను ద్వైతీభావంలో కొట్టుకుంటున్నాడు. ఒక పక్క నుంచి తాను వేరొకరితో ఉన్నాడన్న అపోహలో ఈర్ష్యపడడం అతనికి సంతోషాన్ని కలిగిస్తే, మరొక పక్క నుంచి తనని అంత తక్కువగా అంచనా వేసినందుకు గుండెలో ముళ్ళు దిగిన అనుభూతి కలిగింది అతనికి. హఠాత్తుగా నీహార్ మొహంలో నవ్వు మాయమై గంభీరంగా మారడం అక్కడున్న అందరూ గమనించారు. అతని దవడ కండరం బిగుసుకుని అంతలోనే మామూలుగా మారడం అర్ణవ్ గమనించి కిరీటికి సైగ చేశాడు. చిన్నగా తల ఆడించాడతను. నీహార్ జీవితంలోకి సూర్యరశ్మి అడుగుపెట్టిందని అర్థమైంది వాళ్ళకి. కిరీటి పెదవుల మీద ప్రత్యక్షమైంది అందమైన చిరునవ్వు. తమ్ముడికి చిన్నగా కన్నుగీటాడు. అర్ణవ్ హుషారుగా చేతులు రుద్దుకున్నాడు నీహార్ని ఏడిపించే తరుణం వచ్చినందుకు. కిరీటి పెళ్లిలో తనని ఎంత టీజ్ చేశాడో ఇంకా మర్చిపోలేదు అర్ణవ్. జింక వేటకు బయలుదేరిన పులిలా లేచి బిల్ కౌంటర్ వైపు అడుగులు వేశాడు అతను. ఇంతవరకు ఆలు ఈర్ష్యని చూసిన వాళ్ళు ఇప్పుడు ఫ్రాక్ ప్రిన్స్ ఈర్ష్యని చూడబోతున్నారని అర్థమైంది. నర్మదా కావేరి కళ్ళు గుండ్రంగా తిప్పారు. ఇంటికి వెళ్ళాక తాము మళ్ళీ ముగ్గురు అన్నదమ్ముల మధ్య రిఫరీలుగా వ్యవహరించాలని నిర్ణయం చేసుకుని ఒకరిని చూసి ఒకరు సైగ చేసుకున్నారు. ఇది గ్రహించలేని నీహార్ తన ఆలోచనల్లో తాను మునిగిపోయాడు. మల్లెలవాన కురిసినట్టుగా అందమైన ఆడపిల్ల నవ్వితే మగవాళ్లు మార్స్ మీద ఉన్న క్షణాల్లో ఆమె ముందు ప్రత్యక్షం కావలసినదేగా. ఋష్యశృంగుడికే తప్పలేదు ఆడపిల్ల నవ్వుల వల. ఇక నీహార్ సంగతి చెప్పాలా? ఆలేహ్య నవ్వు అతన్ని ఆలోచనా సాగరం నుంచి పైకి లాగింది. అతని చూపు ఠక్కున బిల్ కౌంటర్ వైపు తిరగడం, టేబుల్ దగ్గర కూర్చున్న ముగ్గురు గమనించడం అతను చూడలేదు. అతని కళ్ళు ఆలేహ్య మీద నిలిచిపోయాయి. అర్ణవ్ కౌంటర్ మీదకి వంగి తన చామంతా ఉపయోగించి నవ్వుతూ ఏదో చెప్పాడు. తల పైకెత్తి కళ్ళు మూసుకుని నవ్వుతుంటే కదులుతున్న భుజాలు, ఎగసిపడుతున్న ఎద నీహార్ని చూపు తిప్పుకోనివ్వలేదు.
భలే మాట్లాడతారు మీరు అంది ఇంకా నవ్వుతూనే ఆలేహ్య. నీలాంటి అందమైన ఆడపిల్ల నోటి వెంట ఆ మాట వింటే ఎంత బాగున్నట్టుగా అనిపించినా నా భార్య నోటి వెంట వినాలనే అనిపిస్తుంది నాకు అన్నాడు అర్ణవ్ భుజం మీదుగా కావేరి వైపు చూస్తూ. చిన్నగా నవ్విందామె. అతను అడిగిన పేస్ట్రీకి బిల్ తయారు చేస్తూ, మీ భార్య చాలా లక్కీ, ఆమె అంటే మీకు చాలా ఇష్టమని మీ కళ్ళు చెప్తున్నాయి బిల్ అతని చేతిలో పెడుతూ అంది ఆలేహ్య. తమ మధ్య సంభాషణ ప్రొఫెషనల్ నుంచి పర్సనల్ లెవెల్కి అర్ణవ్ ఎంత బాగా తీసుకువెళ్ళాడో ఆమెకు తెలియనే లేదు. తన అన్న పీకల్లోతు ఇన్వాల్వ్ కాబోతున్న అమ్మాయి ఎలాంటిదో తెలుసుకోవాలనుకున్నాడు అర్ణవ్. అందుకే అలా ప్రవర్తించాడు ఫ్లర్ట్ చేస్తున్నట్టుగా. కానీ ఆమె మాటలకి ఆశ్చర్యపోయాడు. అతను అది దాచుకునే ప్రయత్నమేమీ చేయలేదు. నీకెలా తెలుసు అడిగాడు. మీ భార్య పేరు చెప్తున్నప్పుడు మీ కళ్ళలో ఆ గ్లిటర్, అదే ఆ మెరుపు చెప్తోంది అంది నవ్వేస్తూ. అతను డబ్బులు పే చేస్తూ ఆమె వైపు పరిశీలనగా చూశాడు. ఆమె పైకి కనిపించేంత సాదాసీదా అమ్మాయి కాదని క్షణాల్లో గ్రహించాడు. ఇక పెద్దగా మాట్లాడలేదు. నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నాకు కాల్ చేయి. నా పేరు అర్ణవ్, అర్ణవ్ ఐపీఎస్. జాబ్ చేయడం పూణేలోనే చేస్తున్నా ఇక్కడ కూడా నాకు చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంది. సో హెసిటేట్ చేయకు అంటూ తన విజిటింగ్ కార్డ్ ఆమెకిచ్చి తనకి కావాల్సినది తీసుకుని అక్కడి నుంచి వచ్చేశాడు. అప్పటికే నిహార్ మొహం చాలా సీరియస్గా మారిపోయింది. అతను విసురుగా లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కిరీటి, అర్ణవ్ నవ్వుకున్నారు. కిరీటి, మీ ఇద్దరూ చేసినది తప్పు నర్మద మందలించింది. ఇద్దరూ మేమేం చేశాం అన్నట్టుగా అమాయకంగా పెట్టారు మొహాలు. బావా, అక్క చెప్పినది నిజం. అసలే ఆ అమ్మాయి ఎందుకు అలిగిందో తెలియక ఆమెని టీజ్ చేసి మరింత కోపం తెప్పించాడు నిహార్. ఇప్పుడు అర్ణవ్ నిప్పు మరింత రాజేసొచ్చాడు. కావేరి అక్కని సపోర్ట్ చేసింది. వాళ్ళు మెల్లగా మాట్లాడుకుంటూ వెళ్ళడానికి లేచారు. నర్మదకి తన చేతిని అందించాడు కిరీటి. ఆమె నవ్వుతూ అందుకుని కొన్ని క్షణాలు అతని కళ్ళలోకి చూసింది. అతను అప్రయత్నంగానే ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. అది ఆలేహ్య కళ్ళబడింది. ఆమె ఊపిరి ఆగినంత పనైంది. నిస్సందేహంగా తను నిహార్ని అపార్థం చేసుకుందన్న విషయం ఆమెకు గ్రహింపుకు వచ్చేసరికి ఆ పెద్ద మనిషి ఎక్కడా కనిపించలేదు.
అతన్ని తాను ప్రత్యక్షంగా ఏమీ అనకపోయినా ప్రవర్తనతో బాధ పెట్టిందని తెలుసు. అందుకే క్షమార్పణ అడిగినట్టుగా ఒక నవ్వు నవ్వాలని అనుకుంది. కానీ ఆమెకి ఆ అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోయిన అతని మీద ఈసారి రెట్టింపు కోపం వచ్చింది ఆమెకి. నిర్లక్ష్యంగా భుజాలు కుదించి తన పనిలో తాను మునిగిపోయింది. వాళ్ళు నలుగురు బయటికి వెళ్ళిపోవడంతో ఒక్కసారిగా సందడి మాయమై నిశ్శబ్దం ఆవరించుకుందక్కడ. వర్షాకాలం కావడంతో అప్పటికే చిరుజల్లు మొదలైంది. నీహార్కి ఎవ్వరితోనూ మాట్లాడాలని అనిపించలేదు. బీచ్లో ఒంటరిగా నిలబడ్డాడు, ప్యాంటు జేబుల్లో చేతులు పెట్టుకుని. సన్నని తుంపర మొదలై అతన్ని ఆలోచనల నుంచి బయటకు లాక్కు వచ్చింది. తన ఫ్యామిలీని లోపల వదిలి వచ్చినట్టుగా జ్ఞాపకం వచ్చింది అతనికి. తన ప్రవర్తనకి సిగ్గుపడ్డాడతను. జాగ్ చేస్తూ బీచ్ నుంచి డెలిషియస్ బైట్ బేకరీకి చేరుకున్నాడు. బయట నుంచి చూడగానే వాళ్ళు అక్కడ లేరని అర్థమై చిన్నగా నిట్టూర్చాడతను. తన కారు ఎలానూ కిరీటి ఇంటి దగ్గరే ఉంది కాబట్టి అటు అడుగులు వేశాడతను. అప్పటికే చీకటి అలుముకుని వర్షం మెల్లమెల్లగా పెద్దది అవడం మొదలుపెట్టింది. అతను చేతుకున్న మెటల్ వాచ్లో టైం చూసుకున్నాడు. 7 కావస్తూ ఉంది. ఆలేహ్య డ్యూటీ 9కి పూర్తవుతుందని తెలుసు నీహార్కి. ఆ టైంకి వచ్చి ఆమెను ఇంటి దగ్గర విడిచిపెడదామని అనుకున్నాడు. అంతలోనే చిరు ఆమెని డ్రాప్ చేస్తాడని గుర్తొచ్చి చిన్నగా తల విదిలించి కిరీటి ఇంటివైపు అడుగులు వేశాడు నిహార్. 2 గంటల తర్వాత చిరుతో పాటుగా బయటికి వచ్చింది ఆలేహ్య. అప్పటికి వర్షం కొద్దిగా పెద్దదైంది. నీహార్ వస్తే తిరిగి ఇచ్చేయాలనుకున్న గొడుగు ఆమె చేతిలో ఉంది. పద చిరు, మళ్ళీ ఈ బస్ మిస్ అయితే మరొక అరగంట దాకా బస్ లేదు. గొడుగు ఓపెన్ చేసి పట్టుకుని అతన్ని తొందర పెట్టింది. అమ్మమ్మ మందులైపోయాయి, ఇంటికి వెళ్ళేప్పుడు తీసుకువెళ్ళాలని అప్పుడు గుర్తొచ్చింది ఆలేహ్యకి. బస్ స్టాప్కి 20 అడుగుల దూరంలో 24 గంటలు తెరిచి ఉంచే మందుల షాప్ ఒకటి ఉంది. అక్కడికి వెళ్తే బస్ మిస్ అవుతుంది. కానీ ఇప్పటికే 2 రోజులు ఆలస్యమయ్యింది. కీళ్ల నొప్పులతో బాధపడుతోంది అమ్మమ్మ అనుకుంటూ ఒక నిర్ణయానికి వచ్చిన దానిలా చిరుని బస్టాప్ దగ్గర వదిలి అతనికి విషయం చెప్పి ఆమె మందుల షాప్ వైపు నడిచింది. అక్క, నేను కూడా వస్తాను, వెనక నుంచి చిరు మాట గట్టిగా వినిపించింది. వద్దు చిరు, అరగంట ఆలస్యమైందంటే ఇంటి దగ్గర అమ్మ చెల్లి కంగారు పడతారు. ఒక్కరోజుకేం కాదు, నువ్వు వెళ్ళు. అసలే అమ్మకి జ్వరం అన్నావు. ఖచ్చితమైన కంఠంతో అతన్ని రావద్దని చెప్పి వడివడిగా చీకటిలో కలిసిపోయింది.
అతను ఏం చెయ్యాలో తెలియని వాడిలా నిలబడిపోయాడు. తల్లి కోసం అప్పుడే ఫ్రెష్గా తయారు చేసిన బ్రెడ్ ఇచ్చాడు ధ్రువ్. అది ఇంకా వెచ్చగా తగులుతోంది వీపుకి. తల్లి నీరసంగా కళ్ళు మూసుకుని పడుకోవడం కళ్ల ముందు మెదిలింది. అలాగని తను తీసుకున్న బాధ్యతని నిర్లక్ష్యం చెయ్యలేకపోయాడు. స్థిర నిశ్చయంతో ఆలేహ్య వెళ్ళిన దిక్కుగా అడుగులు వేయబోయాడు. సరిగ్గా అదే సమయంలో దూరంగా బస్ హెడ్లైట్లు కనిపించాయి. అంతలోనే అతని ముందు వేగంగా వచ్చి ఆగింది కార్. నీహార్ కిందకి తొంగి చూసి అతన్ని ఎక్కమన్నట్టుగా సైగ చేశాడు. అతని కళ్ళు ఆలేహ్య కోసం వెతికాయి. ఆమె ఎక్కడా కనిపించలేదు. అతను నుదురు చిట్లించాడు. చిరుకి ఆ సమయంలో అతన్ని దేవుడే పంపినట్టుగా అనిపించింది. అతను గబగబా కిందకి వంగి నీహార్కి విషయం చెప్పాడు. అంతకంతకి బస్ దగ్గరవుతోంది. సార్, అక్కని ఇంటి దగ్గర డ్రాప్ చేయగలరా? నేను త్వరగా వెళ్ళిపోతాను అభ్యర్థించాడు. అతన్ని కూడా డ్రాప్ చేస్తానన్న నిహార్ మాటని సున్నితంగా తిరస్కరించాడు చిరు. ఇక అతని మాటని ఒప్పుకోక తప్పలేదు నిహార్కి. అతను కృతజ్ఞతగా నవ్వి పరుగున అప్పుడే వచ్చి ఆగిన బస్ ఎక్కేశాడు. క్షణాల్లో చీకటి ఆ బస్ని తనలో కలిపేసుకుంది. చిన్నగా నిట్టూర్చి నిహార్ కార్ని ముందుకు పోనిచ్చాడు చిరు మంచితనం గురించి ఆలోచిస్తూ. కొంత దూరంలో కనిపించింది చిరు చెప్పిన మెడికల్ షాప్. అప్పుడే మందులు తీసుకుని బ్యాగ్లో పెట్టుకుని వెనక్కి తిరిగి గొడుగు ఓపెన్ చేసి వర్షంలోకి అడుగుపెట్టిన ఆలేహ్య ఎదురుగా వర్షంలో కార్కి ఆనుకుని చేతులు కట్టుకుని నిలబడిన పొడవైన ఆకారాన్ని చూసి గతుక్కుమంది. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.